News Andhra.
Eluru జిల్లా కామవరపుకోట వెంకటేశ్వర కాలేజీ నుండి సంవత్సరం అడ్మిషన్ తీసుకోవటం లేదని విద్యార్థులు వాపోతున్నారు. కామవరపుకోట మండలం భీమడోలు కాలేజీ తిరుపతి దేవస్థానం నిర్వహించారు. ఈ సంవత్సరం కాలేజీలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు సంవత్సరం అడ్మిషన్ తీసుకోమని స్టూడెంట్స్ జాయిన్ చేసుకోలేమని చెప్తున్నారు. అడ్మిషన్స్ తీసుకునే సమయంలో ఇలా జరగటం వల్ల అయోమయ పరిస్థితుల్లో ఉన్నామని స్టూడెంట్స్ వాపోతున్నారు. మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ విషయం తెలుసుకుని కాలేజీ దగ్గరికి వెళ్ళి సంవత్సరం అడ్మిషన్ ఎందుకు చేయట్లేదని అడిగినా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. వెంటనే ఏలూరు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఆర్ఓఐను పంపించటం. ఇక్కడ అన్ని వసతులు బాగానే ఉన్నాయి. ఈ మండలం గవర్నమెంట్ కాలేజీలు లే కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ లేవు. ఇక్కడ నుంచి కాలేజీలు నడపవచ్చని కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వటం జరిగింది. కనుక విద్యార్థుల సౌలభ్యం కోసం చింతలపూడి శాసన దొంగ రోషన్ కుమార్ గారు, పార్లమెంట్ శాసనసభ్యులు కుమార్ గారు జోక్యం చేసుకొని కాలేజీని తిరిగి ప్రారంభించాలని సహాయ సహకారాలు అందించవలసిందిగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.